Hi all, very good morning. Welcome back to my channel NarniTeluguReviewspot. Almost thumbnail base చేసుకొని మీకు ఈరోజు ఈ వీడియో ఏంటి అని చెప్పి క్లియర్గా అర్థమై ఉండొచ్చు. నేను last week A P government introduce చేయబోయే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కామెంట్స్ వచ్చాయి. మోస్ట్లీ మ్యాక్సిమం నేను అందరికీ రెస్పాండ్ అయ్యాను. కానీ అది చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, నేను ఒకవేళ రెస్పాన్స్ ఇచ్చినా కూడా సేమ్ ఆ రిపీటెడ్ క్వశ్చన్సే వస్తున్నాయండి. సో అందుకని బెటర్ ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఒక ఇంకొక క్వశ్చన్స్కి, సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి నేను రెస్పాండ్ అవుతున్నాను. కామెంట్స్ పెట్టున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, ఏజ్, శాలరీ, లాస్ట్ డేట్ ఎప్పుడు, జాబ్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏంటి అసలు మన నెల్లూరు డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు, మన నెల్లూరు జిల్లా పరిస్థితి ఏంటి అని చెప్పి నేను ఇప్పుడు చెప్తున్నాను. సో ప్లీజ్ దీన్ని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అందరికీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సగం సగం చూసి నాకు మళ్ళీ సగంలో కామెంట్ చేయడం అలా ఏమొద్దు. సో పూర్తిగా చూసి మీకు కొంచెం ఒక అవగాహన అనేది వస్తుందని నేను ఏ టైప్ ఆఫ్ ఉద్యోగాలు వస్తాయి అని అన్నారు. ఉద్యోగాలు అనేటివి ఆ పర్టిక్యులర్ క్యాండిడేట్స్ యొక్క ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ని బేస్ చేసుకొని వాళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తారు. మేబీ వాళ్ళు, ఎందుకంటే చాలామంది ఉన్నారు, సో వాళ్ళల్లో ఫిల్టర్ చేయడానికి మేబీ వాళ్ళు ఎగ్జామ్ అయినా పెట్టచ్చు, లేదు అంటే హైయెస్ట్ మార్క్స్ని బేస్ చేసుకొని అయినా పెట్టచ్చు, వాళ్ళ యొక్క పర్సంటేజ్ని బేస్ చేసుకొని అయినా పెట్టచ్చు. అది డిపెండ్స్ అండి. ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఎగ్జామ్ పెడతారా, ఎక్కువ హైయెస్ట్ మార్క్స్ తీసుకుంటారా ఏంటి అని తెలియదు. సో ఫస్ట్ క్వశ్చన్ అండి, ఏజ్ లిమిట్ ఏంటి అని అడుగుతున్నారు. So age limit first time అన్ అందులోనూ ఫస్ట్ టైం ఏంటంటే అందరూ సర్వే మాకు రాలేదు, కాల్ రావట్లేదు, ఏమీ మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మా ఇంటి దగ్గరకు వచ్చి సర్వే చేయట్లేదు అని అంటున్నారు. అసలు చాలామందికి సర్వే ఎప్పుడు జరిగిందో తెలియదండి. సర్వే ఎప్పుడు జరిగింది అంటే ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్ ఈ త్రీ మంత్స్లో జరిగిందండి సర్వే అనేది. ఈ త్రీ మంత్స్లో ఫస్ట్ టైం సర్వే చేశారు. అప్పుడు అందరి డేటాని క్యాప్చర్ చేశారు. ఎవరెవరు చదువుకున్నారు టెన్త్ నుంచి అప్ టు పీజీ, పిహెచ్డి వరకు క్యాప్చర్ చేశారు. సో మీకు వెరిఫికేషను ఈ మంత్లో జరిగిన వాళ్ళకు మాత్రమే లేటెస్ట్గా రిలీజ్ చేసిన న్యూ లిస్ట్లో వాళ్ళ నేమ్ ఉంటుంది, ఎస్ అని ఓకే చెప్పుంటే. ఓకే, సో కమింగ్ టు Nellore జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? నెల్లూరు జిల్లాలో మన నగరపాలక సంస్థలో మొత్తం లక్షా నలభై రెండు వేల నాలుగు వందల ఎనిమిది కుటుంబాలు ఉన్నాయండి. వీటిలో పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు మూడు లక్షల నాలుగు వేల మంది ఉన్నారండి. దీంట్లో వివిధ జాబుల్లో పనిచేసే వాళ్ళు అరవై వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారండి. దీంట్లో అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే five thousand one seventy six members ఉన్నారండి. ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్ చెప్తున్నాను నేను ఇవన్నీ. అండ్ that అసలు ఏమీ పని లేకుండా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారంటే మనం మన మన దగ్గర మోస్ట్లీ ఒక ఆల్మోస్ట్ మీరు కావాలో చూసుకుంటే థర్టీ థౌజండ్ ప్లస్ ఉన్నారండి ఏ పని లేకుండా ఉన్నవాళ్ళు. బుచ్చిలో వచ్చి ట్వంటీ ఫోర్ థౌజండ్ ప్లస్, పొదలకూరులో కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆల్మోస్ట్. అత్యల్పంగా ఉన్నది సీతారాంపురంలో ఉన్నారు సిక్స్ థౌజండ్ ప్లస్, వరికుంటపాడులో ఎయిట్ థౌజండ్. ఇంకో ఈ లెక్కను కౌంట్ చేసుకోమండి. నెల్లూరు జిల్లాలోనే ఎంతమంది ఉంటే ఇంకా ఓవరాల్ మన ఏపీ మొత్తం మీద ఎంతమంది ఉంటారు? మన ఓవరాల్ ఆల్మోస్ట్ విద్యా అర్హత ఏంటి అని అన్నారు. ఫస్ట్ టైం సర్వే చేసినప్పుడు టెన్త్, ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ, డిగ్రీలో ఏదైనా సరే బీఎస్సీ మ్యాథమెటిక్స్ కానీ, బీఎస్సీ కెమిస్ట్రీ కానీ, ఎంఎస్సీ ఫిజిక్స్ కానీ, ఏదైనా degree three years degree complete అయ్యి వాళ్ళకి మార్క్స్ మెమో కానీ, ఒరిజినల్ డిగ్రీ కానీ, ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ ఉండాలి. And that I T I diploma, mechanical కానీ, ఎలక్ట్రీషియన్ కానీ ఏదైనా ఐటీఐ ఉండాలి. అండ్ వచ్చి masters M C A, master of computer applications కానీ, ఎంబీఏ కానీ, అండ్ ఎంఎస్సి కానీ, అండ్ ఇంకోటి ఎంటెక్ కానీ, ఏ స్ట్రీమ్ అయినా ఓకే అండి. కానీ వాళ్ళు సక్సెస్ వాళ్ళు కంప్లీట్ చేసి ఉండాలి. లాస్ట్ టైము చాలామంది డిగ్రీ చదువుతూ ఉన్న వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకున్నారు. ఓకే, బట్ ఇప్పుడు ఏంటంటే డిగ్రీ తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ వచ్చాయి కదా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు ఎస్ అని చెప్పుంటే ఇప్పుడు రిలీజ్ చేశారు, వాళ్ళు లిస్ట్లో ఉన్నారు. బట్ కానీ ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉంటారో, వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే వెరిఫికేషన్కి ఎలిజిబుల్. ఎందుకు అంటే వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ కౌశలం యాప్లో అప్లోడ్ చేయాలి. సో మీ డిగ్రీ మధ్యలో ఉంటే మాత్రం వాళ్ళు కుదరదు కొంతమంది. ఓకేనా? ఇది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్. ఒక్కొక్క సచివాలయంలో ఒక్కొక్క విధంగా ఇచ్చారండి. అదేంటి అంటే ఒక సచివాలయంలో పంచాయతీ సెక్రటరీకి అలాట్ చేశారు ఈ వర్క్ని, కొంతమందికి డిజిటల్ అసిస్టెంట్ని, కొంతమందికి ఉమెన్స్ వెల్ఫేర్కి. సో మా నియర్ బైగా వచ్చి ఉమెన్స్ వెల్ఫేర్కి అలాట్ చేశారు ఈ వర్క్ని. సో నేను నేనైతే అక్కడే చేయించుకున్నాను. సో అందుకని ఇది మనం చెప్పలేమండి, వాళ్ళనే మీట్ అవ్వాలని. మీరు సచివాలయంకి వెళ్ళి అడిగారనుకోండి, వాళ్ళే ఈజీగా చెప్తారు. ఎవరు చేస్తున్నారు వెరిఫికేషన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అంటే వాళ్ళే చెప్తారు. అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోటి శాలరీ ఎంత ఉంటు ఎంత ఉంటుంది సిస్టర్ అని అడిగారు. శాలరీ కూడా ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏం మెన్షన్ చేయట్లేదండి. I think August sixteenth ఏమో ఒక న్యూస్ వచ్చింది ఆంధ్రజ్యోతిలో, అక్కడ కూడా శాలరీ ఏం మెన్షన్ చేయలేదు పేపర్లో. జనాలు ఏంటంటే ఇలా మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు, శాలరీ ఎంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అని చెప్పి. ఇంకా ఎవరికి క్లారిటీ లేదు శాలరీ ఎంత ఉంటుంది అని చెప్పి. సో శాలరీ గురించి ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అండ్ ఇంకొక కామెంట్ అండి, తెలంగాణలో లేదా? ఇది ఓన్లీ ఏపీ డిస్టిక్కేనండి, తెలంగాణ కాదు. ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో పెట్టిన ఒక ఆప్షన్ ఇది. అండ్ ఇంకొకటి, హాయ్ మేడం గుడ్ మార్నింగ్, నా age thirty seven, two thousand twelve degree అయిపోయింది, ఇంటి దగ్గర సర్వే చేశారు కానీ నేమ్ వచ్చిందో లేదో తెలియదు, నేను చేసుకోవచ్చా? సి నేను చెప్పాను కదండి, ఏజ్ వచ్చి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపు. ఓకే, ఆల్మోస్ట్ మీరు థర్టీ సెవెన్ అన్నారు కాబట్టి మీరు ఎలిజిబులే. ఆల్రెడీ మీకు ఇంటి దగ్గర సర్వే జరిగిందన్నారు, ఎస్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మీకు అదే మీ డీటెయిల్స్ ఆల్రెడీ సచివాలయంలో వచ్చి ఉంటాయి. సో మీరు వెళ్ళి చెక్ చేయండి. బట్ సో ఇప్పుడు మనం కమెంట్స్ చూద్దామండి. నాకు రిపీటెడ్గా వస్తున్నాయి కమెంట్స్. ఓకే, ఫస్ట్ కమెంట్ వచ్చి ఏం చెప్పారంటే, మాకు ఎలాంటి సర్వే జరగలేదు అని చెప్పారు. సి మీరు మీరు మాకు ఎలాంటి సర్వే జరగలేదని చెప్పారు మహబూబీ గారు. బట్ అది మీరు అడిగింది ఫస్ట్ సర్వేనా సెకండ్ సర్వేనా? ఒకవేళ మీకు ఫస్ట్ సర్వే కానీ జరగకపోతే మీరు ఈ లిస్ట్లో ఎలిజిబుల్ కాదు. ఒకవేళ మీకు జరిగి ఉంటే ఫస్ట్ సర్వేలో మీరు ఎస్ అని ఇంట్రెస్టెడ్, వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇంట్రెస్టెడ్ అని పెట్టుంటే మీ education qualification degree or I T I or diploma any ఉండుంటే మీ లిస్ట్ ఇక్కడ వచ్చి ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటరు టెన్త్ అయితే మాత్రము మీరు మీ డీటెయిల్స్ ఎక్కడ ఎక్కడికి రాలేదు, I mean సచివాలయంలో ఉండవు. ఓకే, న్యూ క్యాండిడేట్స్ ఎలా అప్లై చేయాలి అంటే ఇప్పుడు న్యూ క్యాండిడేట్స్ అప్లై చేయడానికి అవకాశం లేదండి. ఎందుకు అంటే ఈ సర్వే మార్చి ఏప్రిల్ ఫిబ్రవరిలో జరిగిన డేటాని బేస్ చేసుకొని వాళ్ళు ఆటో ట్యాగ్ చేసి ఎవరైతే degree above degree or I T I చదివిన వాళ్ళ డీటెయిల్స్ రిలీజ్ చేశారు. ఇప్పుడు మీరు న్యూగా ఎన్రోల్ అవ్వాలంటే ఆప్షన్ లేదు. ఓకే, మాకు వెరిఫికేషన్ అయింది, మాకు వెరిఫికేషన్ అయ్యింది మేడం, ఇంకా ఏం కాల్ రాలేదు. ఓకే, సి లాస్ట్ డేట్ ఎప్పుడు అన్నారు. సి లాస్ట్ డేట్ అయితే లేదండి ఇప్పటి వరకు. ఎలాంటి లాస్ట్ డేట్ గురించి ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఇదే లాస్ట్ డేట్ అని చెప్ప చెప్పలేదు. ఎందుకంటే సర్వేనే త్రీ మంత్స్ జరిగింది. మేబీ ఈ డాక్యుమెంట్ వెరిఫికేషను ఏ టై ఏ డేట్ ఏ టైం అని చెప్పి ఎగ్జాక్ట్గా కన్ఫర్మ్ చేయలేదు. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను, నేను ఈ జాబ్కి ఎలిజిబుల్ ఏనా ప్లీజ్ చెప్పండి అన్నారు. సో నేను చెప్పాను కదండి, ఎంఎస్సి కెమిస్ట్రీ చేసినా, ఫిజిక్స్ చేసినా, జువాలజీ చేసినా ఏదైనా సరే మీ దగ్గర ఒరిజినల్ డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, సర్టిఫికేట్స్ ఉండాలండి. ఓకేనా? Age limit below fifty years ఉండాలి. ఓకేనా? Thank you. So మీ కామెంట్స్కి నా ఆన్సర్ అంటే మీరేం పెట్టారు, మాస్టర్ డిగ్రీ మార్క్స్ మెమో ఉంది, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ స్టడీ, ఓకే అన్నీ ఉన్నాయన్నారు. బట్ డిగ్రీ మాత్రము మార్క్స్ మెమో సర్టిఫికేట్ లేదు, మీరు ప్రొవిజనల్ సర్టిఫికేట్ కాలేజ్లో సబ్మిట్ చేశారన్నారు, హ్యాండిక్యాప్ అన్నారు. సి ఈ డిగ్రీ సంబంధించి మీరు హైయెస్ట్ గ్రాడ్యుయేషను అక్కడ ఏంటంటే మీరు చదివిన అక్కడ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు ఫుల్ టైమా పార్ట్ టైం అని అడగలేదు. ఎడ్యుకేషన్ వైజ్ మీరు కంప్లీట్ చేసిన గ్రాడ్యు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చెప్పమన్నారు. సో మీరు పార్ట్ టైం మీరు డిస్టెన్స్లో చేసినా కూడా మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉండాలి. మీరు మాస్టర్ డిగ్రీ సర్టిఫికేట్స్ ఉన్నాయన్నారు కాబట్టి సో అదే చెప్పండి, అదే సబ్మిట్ చేయండి. మీరు అన్నీ అంటే అన్నీ క్లియర్ చేసి సర్టిఫికేట్ ఉంటే అదే క్లియర్ చేయండి. ఇంకా మీరు డిగ్రీతో అవసరం లేదు కదా, మీరు హైయెస్ట్ క్వాలిఫికేషన్. సి ఎవరు మీకు కాల్ చేయరండి, మీకు కాల్ చేసి ఎవరు చేయరు. సి ఎందుకు కాల్ చేయరంటే ఇప్పుడు వచ్చిన ఎంప్లాయీస్ అందరూ న్యూ ఎంప్లాయీస్. ఒకవేళ మీకు ఓల్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే మేబీ మీకు I mean rapport అనేది ఉండుంటే మీ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర నియర్ బై ఉంటే వాళ్ళు మేబీ ఏమన్నా కాల్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చిన న్యూ ఎంప్లాయీస్ వాళ్ళకై వాళ్ళు చేయట్లేదు. కొంతమంది ఇంటి దగ్గరకు వచ్చి సర్వే చేస్తున్నారు, కొంతమంది ఇంటి దగ్గరకు కూడా రావట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఇప్పటివరకు వెయిట్ చేశారు కదా, సో వెళ్ళండి, డైరెక్ట్గా వెళ్ళి మీ ఆధార్ కార్డు మీ ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. సి ఆపర్చునిటీ కోసం మనం వెళ్ళాలండి, మన దగ్గరకు ఆపర్చునిటీ రాదు. అంటే మన దగ్గర అవకాశం లేనప్పుడు వాళ్ళు ఇంత టైం అయినా కూడా మీ దగ్గరకు రాలేదు అంటే మేబీ వాళ్ళు రాలేదు అంటే మనం ఒకసారి వెళ్ళి కనుక్కోవాలి. ఓకే, ఒకసారి వెళ్ళండి, కనుక్కోండి. అండ్ ఇంకోటి వర్క్ ఏముంటుంది, Janaki Blessy nine zero three six. Okay, work ఏముంటుంది అంటే సి వర్క్ ఏముంటుంది అని చెప్పి మనకి కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదండి. వాళ్ళు మన ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీ ఫార్మసీ ఆర్ సంథింగ్ ఏదో ఒక బీ ఫార్మా డిగ్రీ అనుకోండి, వాళ్ళకి IT sector రిలేటెడ్గా అన్ని ఆపర్చునిటీ ఉంటుందిగా, మేబీ మీకు రిలేటెడ్గా గవర్నమెంట్ I mean హాస్పిటల్స్లో ఇలాంటివి ఏదన్నా మేబీ మీకు ఇవ్వచ్చు. లేదా IT వాళ్ళకి అంటే కంప్యూటర్ బేస్ చేసుకున్న వాళ్ళకి ఏదన్నా IT related trainings ఇవ్వచ్చు. సో ఇలాంటివి డిపెండ్స్ అండి, బేస్ చేసుకొని ఇస్తారు.